రైట్, మొత్తానికి మొదటి పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు అయితే పూర్తయింది. దీంట్లో ప్రధానంగా కూడా ఎవరిది పై చేయి ఉన్నది అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి లీడ్ అయితే ఎక్కువ కనబడుతున్న పరిస్థితి అయితే కనబడింది. దానికి సంబంధించి కూడా మనం చూసాం. ఇక దాంతోపాటుగా ప్రతి దీంట్లో 35 కాంగ్రెస్ పార్టీకి, దాంతోపాటుగా ఇప్పుడు ప్రతి సీన్ కూడా మారుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది అనేది కూడా మనం చూసే ప్రయత్నం అయితే చూద్దాం. ప్రతి కౌంటింగ్ కూడా మారుతున్న పరిస్థితులు అయితే కనబడుతుంది. ఏం జరుగుతుంది, ఎలా ఉండబోతుంది అనేది కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి ఏం జరుగుతుంది, ఎలా ఉండబోతుంది, ప్రతి రౌండ్ కూడా ఉత్కంఠంగా మారే అవకాశం అయితే చాలా స్పష్టంగా కూడా కనబడుతున్న అంశాన్ని మనం చూడొచ్చు. సో మొత్తానికి రౌండ్ రౌండ్ ఉత్కంఠంగా మారితే 10 రౌండ్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలలో చాలా ఉత్కంఠగా మారే అవకాశం అయితే ఉంది. సో రిగ్గింగ్కు సంబంధించిన ఎపిసోడ్ కానీ లేదా ఇతరత్ర కానీ లేదా మరే అంశానికి సంబంధించి కూడా చెప్పే ప్రయత్నం అయితే చూద్దాం. సో పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ మొదటి పోస్టల్ బ్యాలెట్లో మాత్రం కాంగ్రెస్కు 39, బీఆర్ఎస్కు 36, దాంతోపాటు బీజేపీకి 9 ఓట్లు పడ్డ పరిస్థితి. దీంట్లో ప్రధానంగా కూడా 101 ఓట్లు అయితే వచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తం 10 రౌండ్లు అయితే ఓట్ల లెక్కింపు ఉంటుంది. పోస్టల్ బ్యాలెట్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ ముందంజలో అయితే కొనసాగుతుంది. దాంతోపాటు ఇప్పుడు ఈవీఎంల సంబంధించి ఓట్ల లెక్కింపు ప్రారంభమైంది. షేక్పేటకు సంబంధించి మొదటగా ప్రారంభమవుతుంది. సో మొత్తానికి పోస్టల్ బ్యాలెట్లో మాత్రం కాంగ్రెస్కు 39, బీఆర్ఎస్కు 36, బీజేపీకి 10 అయితే పడ్డ పరిస్థితి అయితే కనబడుతుంది. సో తొలి రౌండ్ షేక్పేట డివిజన్కి సంబంధించి ఓటర్లు ఏం చెప్తారు, ఓట్ల లెక్కింపు ఎట్లుంటుంది, దాంతోపాటు ఏం జరగబోతుంది, ఒక్కొక్క రౌండ్కు సంబంధించి దాదాపుగా 30 నిమిషాల సమయం పడుతుంది. 30 నిమిషాల సమయంలో పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న ఆ సర్వేకి సంబంధించి కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. దానికి సంబంధించిన అంశాన్ని కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. దాంతోపాటుగా సో మొత్తానికి పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి బీఆర్ఎస్కు ఇక్కడ కాంగ్రెస్ అయితే ఆధిక్యంలో కొనసాగుతున్న తరుణం అయితే చూడొచ్చు. ఇక దాంతోపాటు మిగతా షేక్పేట డివిజన్ కానీ ఇతరత్ర కానీ సో ఎలా ఉండబోతుంది అనేది కూడా ఆసక్తికరంగా మారిన అంశంగా చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ పూర్తిగా కూడా చాలా ఉత్కంఠగా ఉండే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. సో ఇక్కడ కేకే సర్వే కానీ మరే సర్వే కానీ ఇతరత్ర కానీ అన్ని సర్వేలు అయితే మనం చూసాం. ఆ సర్వేలకు సంబంధించి కూడా ఎలా ఉండబోతుంది అనేది కూడా మనం ఆసక్తిగా కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ప్రతి రౌండ్ కూడా ఆసక్తికరంగా మారబోయే అంశం ఉంది. సో మొత్తానికి తొలి రౌండ్లో షేక్పేట ఓటర్లు ఎలాంటి తీర్పిచ్చే అవకాశం ఉంటుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి 101 ఓట్లు పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి దీంట్లో కాంగ్రెస్ 39, దాంతో పాటుగా బీఆర్ఎస్ 36, ఇక పూర్తిగా కూడా బీజేపీకి కూడా పూర్తి స్థలం మూడో స్థానంలో ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో పోస్టల్ బ్యాలెట్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ ఆధిక్యంలో ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. బీజేపీకి 10 పోస్టల్ బ్యాలెట్ల పోస్టల్కు సంబంధించిన బ్యాలెట్ ఓట్లు అయితే పడ్డ పరిస్థితి అయితే కనబడుతుంది. సో ప్రతి రౌండ్ కూడా చాలా ఉత్కంఠగా మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనందరం కూడా చూడండి, ఇక్కడ కొన్ని రౌండ్లలో చూస్తే మాత్రం చాలా ఆసక్తికరంగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న ప్రతి రౌండ్ కూడా ఉత్కంఠగా మారే అవకాశం ఉంది. సో మొత్తానికి పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి ఇక పోస్టల్ బ్యాలెట్ల ఓట్ల లెక్కింపు అయితే పూర్తయిపోయింది. దీంట్లో మొదటగా షేక్పేట డివిజన్కు సంబంధించి 42 బూత్ల ఈవీఎంలకు సంబంధించి లెక్కింపు ఉంటుంది. ఒక్కొక్క లెక్కింపు దాదాపుగా 30 నిమిషాలు పూర్తయ్యే అవకాశం ఉంటుంది. ఈ పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపుకు సంబంధించి పూర్తయితే అయిపోయింది. దీనిలో కాంగ్రెస్ 39 ఆధిక్యంలో ఉన్నది, బీఆర్ఎస్ 36, బీజేపీ 10, మొత్తం 101 ఓట్లు అయితే పోలైన పరిస్థితి అయితే కనబడుతుంది. పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి ఆ లెక్కింపు అయితే పూర్తయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక షేక్పేటకు సంబంధించి వెళ్దాం. షేక్పేట డివిజన్కు సంబంధించి మొదటగా ఇక్కడ ఈవీఎంలకు సంబంధించి కౌంటింగ్ అయితే లెక్కింపు అయితే ప్రారంభమైంది. సో దీనికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనేది కూడా మనకు ఆసక్తికరంగా మారబోతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో కౌంటింగ్ సంబంధించి ఉంటుంది. దీని తర్వాత ఎర్రగడ్డ, దాని తర్వాత రహమత్ నగర్, దాని తర్వాత వెంగళరావు నగర్, ఆ తర్వాత మళ్ళీ రహమత్ నగర్కు సంబంధించి వెంగళరావు నగర్కు ఉంటుంది. వెంగళరావు నగర్ దాంతోపాటు యూసఫ్గూడ, ఇటు యూసఫ్గూడ టు సోమాజిగూడ, సోమాజిగూడ నుంచి ఎర్రగడ్డ, బోరబండ, దాంతోపాటు బోరబండ ఎర్రగడ్డ, లాస్ట్కు ఎర్రగడ్డతో 10వ రౌండ్ అయితే పూర్తవుతుంది. ఇక్కడ ఆధిక్యం ఏ విధంగా ఉంటుంది? నిజంగా కూడా సర్వేలు చేసిన ప్రకారమే వచ్చే అవకాశం ఉందా, లేకపోతే మరేలా ఉంటుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి పోస్టల్ బ్యాలెట్ల ఓట్ల లెక్కింపు అయితే పూర్తయిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక ఎవరి వైపు విజయ అవకాశాలు ఉంటే ఎవరిని విజయ అవకాశాలు వరిస్తాయి అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి దీనికి సంబంధించిన అంశానికి సంబంధించి పూర్తిగా కూడా మనం చూడొచ్చు. దీంట్లో ప్రధానంగా కూడా జరిగే అంశానికి సంబంధించి ఎలా ఉంది ఏంటి అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ప్రతి రౌండ్ కూడా ఉత్కంఠగా మారే అవకాశం ఉంటుంది. సో ఆ షేక్పేట్లకు సంబంధించి కౌంటింగ్ అయితే ప్రారంభమైన అంశాన్ని మనం చూసాం. దాంతో పాటుగా ప్రతి రౌండ్ కూడా ఆసక్తికరంగా మారిన పరిణామాలలో ఎలా ఉండబోయే అవకాశాలు ఉంటుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి జరుగుతున్న పరిణామాలు కానీ ఇతరత్ర కానీ రౌండ్ రౌండ్కు ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే చూడొచ్చు. సో మొత్తానికి 10 రౌండ్లలో ప్రతి రౌండ్ కూడా 30 నిమిషాల పాటు కొనసాగి రౌండ్ రౌండ్కు ఎలాంటి ఉత్కంఠ రేపే అవకాశం ఉంటుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిణామం అయితే కనబడుతుంది. సో మొత్తానికి జరుగుతున్న పరిణామాలలో చాలా ఆసక్తికరమైన అంశం అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ ప్రతి రౌండ్లో కూడా ఎలాంటి అవకాశాలు ఉంటాయి, ఎవరిని వరిస్తాయి అనేది కూడా విజయ అవకాశాలు మనం చూడాలి. ఎందుకంటే ప్రభుత్వం అధికారంలో ఉంది, అటు ప్రభుత్వం వైపు ప్రజలు మొగ్గు చూపుతారా, లేకపోతే ఇన్నాళ్ళు జరిగిన ప్రభుత్వానికి సంబంధించి ఈ 20 నెలల పాలన, 22 నెలల పాలనకు సంబంధించి చూసి ఓటేస్తారా, లేదా మాగంటి తన స్థానాన్ని తాను కైవసం చేసుకుంటుందా, నవీన్ యాదవ్కు సంబంధించి ఎలా ఉండబోతుంది? సో ఫైనల్గా పోస్టల్ బ్యాలెట్కు సంబంధించి ఓట్ల లెక్కింపు ప్రక్రియ అయితే పూర్తయింది. మొత్తం 101 ఓట్లు అయితే పడ్డాయి. దాంట్లో కాంగ్రెస్కు సంబంధించి 39, బీఆర్ఎస్కు సంబంధించి 36, ఇటు బీజేపీకి 10 ఓట్లు అయితే పడ్డాయి. ఇప్పుడు ప్రస్తుతం షేక్పేటకు సంబంధించి ఓట్ల లెక్కింపు జరుగుతుంది. ఎలా ఉండబోతుంది అనేది మనం కూడా